Shri Lakshmi Narasimhaswamy జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మరో 48 గంటల్లో లేదా 2 రోజుల్లో ఈ యొక్క కుంభరాశి వారికి ఓ ప్రాణగండం పొంచి ఉంది. వీటి నుంచి ఖచ్చితంగా మీరు బయటపడాలి. లేకపోతే మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా రోడ్డున పడే అవకాశం ఉంది. అయితే ఎటువంటి ప్రమాదం ఈ యొక్క కుంభరాశి వారికి రాబోతుంది, అలాగే వీరి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరికి ఎటువంటి శుభ అశుభ ఫలితాలు జరగబోతున్నాయి, వీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, నిర్ణయాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఇప్పటి వరకు ఇక మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ యొక్క కుంభరాశి వారు రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశి వారికి చాలా ఓపిక ఎక్కువ, అలాగే కష్టపడే తత్వం, ఎవరిని ఇక ఎదురు చెప్పేటువంటి ఇక స్వార్థం అలాంటివి అస్సలు ఉండవు. ఎంతటి పెద్దవారైనా సరే చెప్తే ఇక పెద్దవారిని గౌరవించడంలో ఈ యొక్క కుంభరాశి వారు మొదటి వరుసలో ఉంటారు. కానీ వీరిని రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా, అగౌరవపరచడానికి ప్రయత్నం చేసినా, లేదా వీరిని ఎవరైనా ఇక కష్టపెట్టేటువంటి పరిస్థితులు ఏర్పడితే మాత్రం వీరిలో ఉన్నటువంటి ఉగ్ర నరసింహుడు బయటకు వస్తాడని చెప్పుకోవచ్చు. దాని ద్వారా వీరిలో ఉన్నటువంటి అహం, అలాగే వీరిలో ఉన్నటువంటి కోపాలు అన్నీ బయటికి వస్తాయి. అప్పుడు వీరిని ఎవ్వరూ ఆపలేరు. అంతటి కోపాదృష్టులై వీరు ఇక చేసేటువంటి ఘోరాలు అంతా ఇంత కాదనే చెప్పుకోవచ్చు. అంతటి కోపాన్ని వీరి యొక్క కుంభరాశి వారి యొక్క సొంతమని చెప్పుకోవాలి. అయితే కొన్నిసార్లు వీరి కోపమే వీరికి నష్టాన్ని కలిగించే అవకాశం ఉంది. ఉదాహరణకు మీరు చేసేటువంటి ఏదైనా ఉద్యోగం లేదా మీరు చేసేటువంటి ఇక వ్యాపారంలో మీ యొక్క పై అధికారికి లేనిపోని ఇబ్బందులు లేదా వారితో కఠినంగా మాట్లాడడం వల్ల మీ ఉద్యోగం ఊడిపోయే అవకాశం ఉంది. అలాగే మీరు తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాలు మంచివైనా సరే వారికి ఇబ్బంది కలగడంతో మీరు చేస్తున్నటువంటి జాబ్ నుంచి లేదా మీ వ్యాపారం నుంచి బయట తొలగించే అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉన్నట్లయితే మంచి ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ముందుకు వెళ్ళవచ్చు. ఇక మీకు మరో 2 రోజుల్లో ఓ ప్రమాదం అయితే పొంచి ఉందనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా యమఘడియల సమయంలో మీరు అస్సలు ఇక రోడ్డు మీద ప్రయాణం అస్సలు చేయకూడదు. ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లో మీరు చేయవలసి వచ్చినా సరే ద్విచక్ర వాహనంపై అస్సలు చేయకూడదు. దానివల్ల మీకు తీరని నష్టం ఇక చేకూరే అవకాశం ఉంది. దాదాపు ఈ నెల చివరి వరకు ఈ యొక్క ప్రాణగండం అనేది మీపై పొంచి ఉండే అవకాశం ఉండడంతో ఖచ్చితంగా ఈ యమగండ సమయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వర్జాలు ఉన్నప్పుడు కూడా మీరు ఆచితూచి వ్యవహరించాలి. ఎవరితోనూ గొడవలు పెట్టడం కానీ లేదా ఎటువంటి విషయాల్లో కూడా జోక్యం చేసుకున్నా సరే మీకు ఒక్కసారిగా వ్యతిరేకమైనటువంటి శక్తులు ఏకమై మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. మీ ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు, చిన్న చిన్న మనస్పర్ధాలు, కుటుంబ సభ్యుల మధ్య వివాదాలు అనేవి ఇక మిమ్మల్ని తరచుగా ఉండే అవకాశాలు ఉన్నాయి.
వీటన్నిటి నుంచి బయటపడాలి అంటే ఆ యొక్క వినాయకుడిని లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఇక పూజించడం లేదా ఆ యొక్క టెంపుల్కు వెళ్ళి మీరు ప్రార్థన చేయడం ద్వారా మంచి శుభ ఫలితాలను పొందుకోవచ్చు. ఈ యొక్క రాశివారు ఎవరైతే కుంభరాశి వారు ఉంటారో ఖచ్చితంగా మీరు అమ్మవారిని లక్ష్మీ కటాక్షాన్ని పొందుకోవాలి అనుకుంటే ప్రతి శుక్రవారం పూట మీరు ఇక తులసి కోటను శుభ్రం చేసి ఆ తర్వాత మీ ఇంట్లో ఉన్నటువంటి తులసి రెమ్మను లేదా ఒక ఆకును తీసుకొని మీ యొక్క జేబులోకి కానీ లేదా మీ యొక్క పర్సులో పెట్టుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలు పొందుకోవచ్చు. మీరు చేసేటువంటి ప్రతి పనిలో అలాగే మీరు తలుచుకున్నటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధించేందుకు అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది. అలాగే యమగండ సమయాల్లో వీరికి లేనిపోని ఇబ్బందులతో పాటు అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడే అవకాశాలు ఉండడంతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ రాశి వారు ఎక్కడున్నా సరే అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుకునే అవకాశం ఉండడంతో ఇక ప్రతి విషయంలో కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కేవలం మీకు వాహన ప్రమాదం లేదా మీరు ఏదైనా నిర్ణయాలు సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు మాత్రమే యమగండ సమయాల్లో ఇక ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. అంతేకాదు మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా రోడ్డున పడే అవకాశం ఖచ్చితంగా ఉందని చెప్పుకోవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.